ఆంధ్రప్రదేశ్లో కొద్ది రోజుల్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలను అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. వీటిలో ముఖ్యంగా 2014లో వచ్చిన ఫలితాలను 2019లో కూడా రిపీట్ చేయాలని భావిస్తోంది అధికార తెలుగుదేశం పార్టీ. అందుకోసం ఎన్నో వ్యూహాలు సిద్ధం చేస్తోంది ఆ అధిష్టానం. tdp అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూనే పార్టీని కూడా మరింత బలోపేతం చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అభ్యర్థుల ఎంపిక విషయంలో పక్కాగా ఉండాలని భావించిన ఆయన ఇదివరకే అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలు చేసి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నాలు చేయాలని ఎమ్మెల్యేలను సూచనలు ఇచ్చారు. ఆ పనితీరు ఆధారంగానే టికెట్ ఇస్తామని కూడా చెప్పారు. అప్పట్లో tdp ఎమ్మెల్యేలలో దాదాపు 40 మందికి టికెట్లు ఇవ్వకూడదని చంద్రబాబు డిసైడ్ అయినట్లు ప్రచారం జరిగింది. అయితే సీఎం ఇప్పుడు ఆ నిర్ణయాన్ని మార్చుకున్నారని తెలిసింది. ఫైనల్ సర్వేలో చాలామంది ఎమ్మెల్యేలు మెరుగయ్యారని రిపోర్టులు వచ్చాయట. అందుకే వచ్చే ఎన్నికల్లో ఎక్కువ శాతం సిట్టింగ్లకే టికెట్లు ఇవ్వాలని ఆయన భావిస్తున్నారని సమాచారం. ప్రస్తుతం ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలలో ఒకరికి టికెట్ ఇవ్వడం లేదని స్పష్టమవుతోంది. అది ఎవరో కాదు, tdp ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2 ఏళ్లు మంత్రిగా పనిచేసిన చింతలపూడి ఎమ్మెల్యే పీతల సుజాత. చంద్రబాబు ఇటీవల నిర్వహించిన రహస్య సర్వేలో ఫలితాలు సుజాతకు ఏమాత్రం ఆశాజనకంగా లేనట్లు తేలిందట. అందుకే ఆమెకు వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వకూడదని tdp అధినేత నిర్ణయించుకున్నారని సమాచారం. నియోజకవర్గ ఓటర్లకు కనీసం పరిచయం లేకపోయిన చివరి నిమిషంలో టికెట్ దక్కించుకున్నారు పీతల సుజాత. గత ఎన్నికల్లో ఆమె చింతలపూడి నుంచి పోటీ 16,000 ఓట్లపై చిలుకు ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. ఆ నియోజకవర్గంలో 2004లో చింతలపూడి సీటును tdp 1600 ఓట్లతో కోల్పోతే 2009లో కేవలం 1000 ఓట్లతో మరోసారి చేజార్చుకుంది. అలాంటి చోట గెలవడంతో అధిష్టానం వద్ద మార్కులు కొట్టేశారామె. అందుకే సుజాతకు మంత్రి పదవిని కట్టబెట్టారు. కానీ అప్పటి నుంచి నియోజకవర్గంలో ఆమె పనితీరు పట్ల వ్యతిరేకత రావడం ప్రారంభమైంది. ఏ దశలోనూ ఆమె ప్రజల దగ్గర మార్కులు కొట్టేయలేకపోయింది. అందుకే ఈసారి ఆమెకు టికెట్ ఇవ్వకూడదని tdp అధినేత భావిస్తున్నారని సమాచారం. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.